దేవీ Navaratri ఉల్లో అమ్మవారికి చేసే kumkum pooja చాలా విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఆ kumkum pooja ఎలా చేసుకోవాలి? ఈ పూజ చేసేటప్పుడు ఏ మంత్రం చదువుకోవాలి? అలానే ఆ కుంకుమని ప్రతిరోజు మనం ధరించొచ్చా? kumkum pooja అయిపోయి Navaratri ఉల తర్వాత పీఠం కదిపాక ఆ కుంకుమని ఏం చేయాలి? విగ్రహం లేకుండా ఓన్లీ ఫోటో మాత్రమే ఉన్నవాళ్ళు kumkum pooja ఎలా చేసుకోవాలి? ఇటువంటి డౌట్స్ అన్నీ మనందరికీ వస్తూ ఉంటాయి కదండి. kumkum pooja విగ్రహం ఉన్నవాళ్ళు ఆ విగ్రహాన్నే ప్లేట్లో పెట్టుకొని తొమ్మిది రోజులు అక్కడే చేసుకోవచ్చు. విగ్రహం లేకపోతే ఫోటో దగ్గరే ఇలా ఒక ప్లేట్ పెట్టుకొని అందులో మీ దగ్గర ఏదైనా కాయిన్, లక్ష్మీ కాయిన్ లేదా శ్రీచక్రం కాయిన్ కానీ, వెండి, రాగి ఏ కాయిన్ ఉన్నా సరే దానికి చేసుకోవచ్చు. మీ దగ్గర ఏమీ లేకపోయినా పసుపుతో గౌరమ్మను చేసుకొని ఆ గౌరీదేవికి కుంకుమార్చన చేసుకోవచ్చు. ఈ kumkum pooja చేసేటప్పుడు మనం అమ్మవారి అష్టోత్తరం చదువుకోవాలి. దుర్గాదేవి అష్టోత్తరం కానీ, లేదా Navaratri ఉల్లో ఏ రోజు ఏ అమ్మవారి అలంకరణ వస్తే ఆ రోజు ఆ అమ్మవారి అష్టోత్తరం చదువుతూ కానీ kumkum pooja చేసుకోవాలి. అష్టోత్తరం చదవలేని వాళ్ళు ఈ చిన్న మంత్రమైనా చదువుకోవచ్చు. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబికే గౌరీ నారాయణి నమోస్తుతే. ఈ మంత్రం చదువుకుంటూ అయినా kumkum pooja చేసుకోవచ్చు. లేదా శ్రీమాత్రే నమః అనుకుంటూ అయినా అమ్మవారికి కుంకుమార్చన చేసుకోవచ్చు. ఇలా kumkum pooja చేసిన తర్వాత పూజ మొత్తం అయిన తర్వాత కొంచెం కుంకుమ తీసుకొని మనం నుదుటిన పెట్టుకోవచ్చండి. ప్రతిరోజు పెట్టుకోవచ్చు. అంతేకాని ఏ రోజు కుంకుమ ఆ రోజు మార్చడం లాంటివి చేయకూడదండి. ప్రతిరోజు Navaratri ఉలు అయ్యేంత వరకు ఒకే చోట ఒక రాశిలాగా మనం కుంకుమార్చన అలా అమ్మవారికి చేస్తూ ఉంటే ఆ తల్లికి చాలా ఇష్టం అండి. ఇలా తొమ్మిది రోజులు చేసిన కుంకుమని పీఠాన్ని కదిపిన తర్వాత పదవ రోజు తర్వాత ఆ కుంకుమ కొంచెం ఇంట్లోకి వాడుకోవడానికి, బొట్టు పెట్టుకోవడానికి పక్కకి తీసుకొని ముత్తైదులకు ఎవరికైనా ఇవ్వచ్చు. వాళ్ళకి ఇచ్చినప్పుడు వాళ్ళకి చెప్పి ఇవ్వాలి. ఈ పూజ అమ్మవారికి కుంకుమార్చన చేసింది కాబట్టి బొట్టు పెట్టుకోవడానికి మాత్రమే ఉపయోగించాలండి. లేదనుకుంటే దగ్గరలో ఉన్న నదిలో అయినా సరే కలిపేసేయచ్చు. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, kumkum pooja ఎప్పుడూ కూడా మూడు వేళ్లతో కొంచెం కుంకుమ మాత్రమే తీసుకుంటూ పూజ చేసుకోవాలి. ఒక్క అష్టోత్తరమే కాదండి, అమ్మవారి దేవీ ఖడ్గమాల, లలితా సహస్రనామం ఇలా అమ్మవారి ఏ స్తోత్రమైనా సరే చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోవచ్చు. ఈ దేవీ Navaratri ఉల్లో అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ కుంకుమ పూజని తప్పకుండా అందరూ చేసుకోవచ్చండి. ఒక్క భర్త లేని స్త్రీ తప్ప పురుషులు, స్త్రీలు, పెళ్లి అయిన వాళ్ళు కానీ పెళ్లి కాని వాళ్ళు కానీ ఎవరైనా చేసుకోవచ్చు. శ్రీమాత్రే నమః.